ఈ రోజు ఎంతో శక్తివంతమైన ఏకాదశి. మేషరాశి వారికి జూన్ నెల చివరిలోపు వీరికి అదృష్ట దేవత తలుపు తట్టబోతోంది. నమ్మలేని పరిణామాలు వీరి జీవితంలో చోటు చేసుకోబోతూ ఉన్నాయండి. జూన్ నెల చివరిలోపు ఈ మేషరాశి వారి జీవితం అనేది ఏ విధంగా ఉండబోతోంది, వీరికి ఎటువంటి అదృష్టం కలగబోతోంది, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో వీరికి ఏ విధంగా కలిసి రాబోతూ ఉంది అనే విషయాల గురించి మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కానీ కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా కనిపిస్తుందండి. మీరైతే మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి మేషరాశి వారి గురించి పూర్తి వివరాలు అయితే మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు కృతిక నక్షత్రం ఒకటో పాదంలో జన్మించినటువంటి వారందరూ కూడా మేషరాశికి చెందుతారు. మేషరాశి వారి చిహ్నం గొర్రె. మేషరాశి వారికి అధిపతి కుజుడు కావున ఈ రాశి వారి శాస్త్ర విద్య, సాంకేతిక విద్య, యుద్ధ విద్యలో అలాగే ఏదైనా కొత్త టెక్నాలజీ నేర్చుకోవడంలోనూ, కొత్త కొత్త పరికరాలు తయారు చేయడంలో కూడా ఆరితేరి ఉంటారు. భారీ వాహనాలు నడపడం, యుద్ధ ట్యాంకులు నడపడం, నేవీకి సంబంధించిన వాహనాలు నడపడం, యుద్ధ విమాన పైలట్లుగాను అనుసంబంధమైన సాంకేతిక వ్యవహారాలన్నింటిలో కూడా వీరు నిష్ణాతులుగా చెప్పవచ్చు. ఈ రాశి వారి జీవితంలో ఒడిదుడుకులు అధికంగా ఉంటాయి. అధికంగా శ్రమించి అనేకమైన బాధ్యతలు నెరవేర్చి మంచి ఉన్నత స్థితికి వీరు చేరుకుంటారు. బాల్యంలో కష్టాలు అనుభవిస్తారు. ఇబ్బందికరమైన పరిస్థితులు కూడా వీరికి ఎదురవుతాయి. భారమైన కుటుంబ బాధ్యతల కారణంగా ఆర్థిక పరిస్థితుల ప్రభావము చిన్న వయసులో వీరికి అవగతమవుతుంది. ఈ రాశి వారి కోపాన్ని అదుపులో ఉంచుకున్నట్లయితే జీవితంలో రాణిస్తారు. స్త్రీల సంబంధిత విషయాలు వివాదాస్పదము కానంత వరకు కూడా వీరి ప్రతిష్టకు భంగం అనేదే ఉండదు. ఈ రాశికి చెందినటువంటి వారికి జూన్ నెల చివరి లోపు వీరి జీవితంలో అదృష్టకరమైనటువంటి వాతావరణం అయితే కనబడుతుందండి. వీరు మట్టిని పట్టుకున్నా సరే బంగారం వలె మారబోతూ ఉంది. ఈ రాశి వారు ఈ సమయంలో ప్రారంభించబోయే పనులలో శ్రమ అనేది కూడా పెరగనుంది. నాలుగు గ్రహాలు అయితే వీరికి అనుకూలిస్తున్నాయి. మీ రంగాల్లో అభివృద్ధికి సంబంధించిన వార్తలు కూడా వింటారు. పెద్దల నుండి ప్రోత్సాహకాలను అందు అందుకుంటారు. తోటివారి సహకారంతో పనులను త్వరగా పూర్తి చేస్తారు. శ్రీ వెంకటేశ్వరుడిని ఆరాధించడం వలన శుభ ఫలితాలు పొందుతారు. ఈ సమయంలో మీకు మీ యొక్క రంగాలలో అభివృద్ధికి సంబంధించిన శుభవార్తలు కూడా వింటారండి. ఆత్మవిశ్వాసంతో పనిచేస్తే అనుకున్నది సాధిస్తారు. మీ ప్రతిభకు ప్రశంసలు లభిస్తాయి. ఆర్థికంగా అనుకూల ఫలితాలు ఉన్నాయండి. విందు వినోద కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఉద్యోగంలో ఆటంకాలు ఎదురైన వాటిని అధిగమించే ప్రయత్నాన్ని కూడా చేయవచ్చు. వ్యాపారంలో గత అనుభవంతో నిర్ణయాలు తీసుకోవాలి. అభిప్రాయ భేదాలు రాకుండా చూసుకోవాలి. సౌమ్యంగా సంభాషించినట్లయితే ఇబ్బందులు దరిచేరవు. అనారోగ్య సమస్యలను నిర్లక్ష్యం చేయవద్దు. మొహమాటాన్ని కారణంగా ధనం వ్యయం జరిగే అవకాశాలు కూడా ఉన్నాయండి. అనవసరమైన అంశాల్లో తలదూర్చకండి. ఈ రాశి వారికి సమయంలో అంతా కూడా మేలు కలుగుతుంది. ఈశ్వర ధ్యానం మీకు అన్ని విధాలుగా కూడా శుభ ఫలితాలను అయితే ఇస్తుంది అని చెప్పడంలో సందేహం అయితే అసలు కనిపించడం లేదండి. ఈ మేషరాశికి సంబంధించినటువంటి వారికి ఈ సమయంలో వీరి జీవితంలో కలగబోయే మార్పులు ఏ విధంగా ఉంటాయో కూడా మనమైతే ఇప్పుడు తెలుసుకుందాం. మేషరాశికి చెందినటువంటి వారికి ఈ సమయం అంటే జూన్ నెల పూర్తి అయ్యేలోపు వీరి యొక్క కుటుంబ పరంగా చాలా అద్భుతమైనటువంటి సమయం అయితే కలుగుతుంది. మీరు కుటుంబంలో శుభకార్యానికి హాజరు అవుతారు లేదా మీ యొక్క కుటుంబంలో ఆనంద ఆనందాన్ని కలిగించే సంఘటనలు కూడా జరగవచ్చు. మీరు మీ యొక్క కుటుంబ సభ్యులతో మంచి సంబంధాలను కూడా కొనసాగిస్తారు. గతంలో ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా మీకు ఈ సమయంలో తొలగిపోతాయి. ఈ నెల ద్వితీయార్థంలో కుటుంబ సభ్యులతో కలిసి ప్రయాణం చేసే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. వ్యాపారంలో ఉన్నటువంటి వారు తమ యొక్క వ్యాపారంలో మంచి ఎదుగుదలను అయితే ఈ సమయంలో కలిగి ఉంటారండి. ప్రథమార్థంలో మీకు ఖర్చులు ఉన్నప్పటికీ కూడా ద్వితీయార్థంలో ఆదాయం పెరగడం కారణంగా వాటిని తట్టుకోగలుగుతారు. మీరు మీ యొక్క వ్యాపారాన్ని విస్తరించాలి అని అనుకున్నట్లయితే కనుక చివరి వారం ముందు చేయడం అయితే మంచిది. పెద్ద పెట్టుబడులకు ఇది మంచి నెల అయితే కాదండి. విద్యార్థులకు మంచి సమయం అయితే ఏర్పడుతుంది. వారు తమ యొక్క చదువులో కూడా బాగా పనిచేస్తారు. వారి యొక్క ఏకాగ్రత మరియు అధ్యయనాల పట్ల ఆసక్తి కూడా పెరుగుతుంది. వారు కొత్త కొత్త విషయాలను నేర్చుకోవడానికి ఉత్సాహాన్ని కూడా కలిగి ఉంటారు మరియు ఆ విషయంగా తగిన కృషి చేస్తూ ఉంటారు. పోటీ పరీక్షలు రాసేటటువంటి వారికి ఈ నెల చాలా అనుకూల వాతావరణం అయితే కనిపిస్తుంది. మీరు రాసినటువంటి పరీక్షల్లో మీరు ఉత్తీర్ణులయ్యే అవకాశాలు కూడా అధికంగానే ఉన్నాయి. చూసారు కదా, మేషరాశి వారి గురించి మనం ముఖ్యమైన విషయాలు తెలుసుకున్నాం కదండి. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సినటువంటి జాతకపరమైన పరిహారాలు అనేవి కూడా ఏ విధంగా ఉంటాయి మనమైతే ఇప్పుడు క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. మేషరాశికి చెందినటువంటి వారి గుణగణాల గురించి చూసుకున్నట్లయితే కనుక మేషరాశి వారికి తమ వివాహ జీవితంలో క్రమశిక్షణ, వివేకము చాలా అవసరము. అలా కాకుండా వీరు ఆవేశంతో తీసుకునే నిర్ణయం కారణంగా వీరి జీవితాంతము బాధపడే పరిస్థితులు ఏర్పడవచ్చు. ఈ రాశి వారు చిన్న వయసులోనే వివాహం అనేది చేసుకుంటే చాలా మేలు జరుగుతుంది వీరికి. వీరు కార్యవాదులు, తీరికగా ఆలోచించడం అనేది వీరికి పడదు. మనసులో తట్టిన ఆలోచన ఎటువంటిది అయినా సరే కార్యరూపాన పెట్టందే వీరికి నిద్ర పట్టదు. వీరిలో క్రమశిక్షణ అధికంగా ఉంటుంది కనుక వీరి క్రింద పనిచేసే వారు కూడా వీరి పట్ల భయంతో పనిచేస్తారు, కానీ వీరిపైన అభిమానం అయితే మాత్రం ఉండదు. కుటుంబ సభ్యులతో కూడా ఈ విధంగానే వీరు వ్యవహరిస్తారు కనుక వృద్ధాప్యంలో వీరి సంతానం వీరిని పట్టించుకోకపోవచ్చు. ఈ రాశి వారు తమ జీవితంలో సహనము, ఓర్పు, వినయము, లౌకిక జ్ఞానము అలవరుచుకున్న అపజయం అనేది వీరి చెంత చేరదు. మేషరాశి వారికి మొండితనం అనేది అధికంగా ఉంటుంది. ఏదైనా సాధించడంలో ఎక్కువగా మొండితనం చూపిస్తారు. ఆ పని పూర్తి అయ్యే వరకు కూడా నిద్ర పట్టలేనటువంటి మనస్తత్వాన్ని కూడా వీరు కలిగి ఉంటారు. అనుకున్నది సాధించే వరకు కూడా వీరికి నిద్ర ఉండదు, మనశ్శాంతి కూడా ఉండదు. కావున వీరు సుఖంగా ఉండరు, ఎదుటి వారిని సుఖంగా ఉండనియ్యరు.
ఈ రాశి వారిని నమ్మిన వారు మోసం చేయడం వల్ల వీరి యొక్క ఆస్తులు పోగొట్టుకుంటారు. వీరి జాతకంలో నమ్మక ద్రోహుల కారణంగా ఆర్థిక ఇబ్బందులు అనేవి కలుగుతాయి. కావున వీరు చాలా జాగ్రత్త వహించాలి. ఈ రాశి వారు తొందరగా పదవులు పొందుతారు, తొందరగా ఉద్యోగాలను సంపాదించుకోగలుగుతారు, తొందరగా పరీక్షలలో కూడా ఉత్తీర్ణులు అవుతారు. అలాగే ఈ రాశి వారికి చంచల మనస్తత్వం కూడా ఉంటుంది. నిమిషం నిమిషానికి వీరి యొక్క ఆలోచనలు మార్చుకుంటూ ఉంటారు. ఈ రాశి వారు తాము తాము ప్రేమించిన వారిని ఎన్నడూ కూడా వదిలిపెట్టరు. పెళ్లి పీటల దాకా వెళ్తారు, కళ్యాణం కూడా చేసుకుంటారు. ఇష్టపడిన వారి కోసం పోరాడి వివాహం చేసుకునే మనస్తత్వం అయితే వీరికి ఉంటుంది. వివాహం తదుపరి ఈ రాశి వారిని సుఖ జీవితం సుఖ సంతోషాలతో విరాజిల్లుతుంది. ఈ రాశికి చెందిన వారు ఆర్థికంగా పరిపుష్టిగా ఉంటారు. దీనికి కారణం వారి యొక్క శ్రమ, పట్టుదల, అత్యంత చతురత కలిగినటువంటి మనస్తత్వం కలిగిన వారు వీరు కావడంతో ఎక్కడికి వెళ్ళినా సరే అనుకున్న పనిని నెరవేర్చుకోగలుగుతారు. వీరి బుద్ధి కొలతే వీరికి పెద్ద పెట్టుబడి అని చెప్పవచ్చు. ఈ రాశికి చెందిన వారు లాటరీల్లో పాల్గొనడం ఒక హాబీగా, సవాళ్లుగా ఉన్నటువంటి వాటిని తమ హాబీలుగా నిర్ణయించుకుంటారు. తమకు అత్యంత ఆసక్తిని కలిగించే ప్రతి అంశాన్ని కూడా వీరు హాబీగా స్వీకరిస్తారు. నృత్యం, సంగీతం వంటి కళలను అభ్యసించడం కూడా ఒక హాబీగా ఉంటుంది. మేషరాశికి చెందిన వారు అత్యంత సమర్థవంతులుగా ఉంటారు. ఆత్మవిశ్వాసం, దృఢ సంకల్పం కలిగి వాటిని అవసరమైన సమయాల్లో ఉపయోగించి కీర్తి శిఖరాలకు వీరు చేరుకుంటారు. సిమెంటు, ఇనుము తదితర ఖనిజ సంబంధిత పరిశ్రమలలో మేషరాశి వారు రాణిస్తారు. వీటితో పాటుగా సూపర్ మార్కెట్ ప్రారంభించిన వీరికి చాలా లాభాలను సాధిస్తారు. మొత్తం మీద వీరి యొక్క జాతకానికి సరిపోయే వ్యాపారాన్ని చేపట్టినట్లయితే కనుక తప్పకుండా వీరు లాభాల బాటలో పయనిస్తారు. మేషరాశి వారు చేయాల్సినటువంటి జాతక పరిహారాలు అనేవి ఏ విధంగా ఉంటాయి మనం ఇప్పుడు తెలుసుకుందాం. గురువారాల్లో ఆలయంలోని పసుపు రంగు పప్పులు, అరటి పండ్లు మరియు మిఠాయిలను భక్తులకు పంచండి. గురువారం ఉపవాసం పాటించడానికి కూడా ప్రయత్నం చేయండి. ఎరుపు రంగు రుమాలు ఉపయోగించండి, ఎందుకంటే ఇది మీకు చాలా అదృష్టాన్ని తెస్తుంది. శనివారాల్లో ఆలయంలోని పురోహితులకు బెల్లం, నల్ల నువ్వులు దానం చేస్తే మీకు మేలు. ఎవరి నుండి కూడా ఉచితంగా ఎటువంటి వస్తువు కూడా స్వీకరించకూడదు. ఎంత చిన్నదైనా సరే ఏదో ఒకటి మీరు తీసుకున్న దానికి బదులుగా ఇవ్వడానికి ప్రయత్నం చేయండి. ఈ విధంగా ఏదో ఒకటి బదులుగా ఇవ్వడాన్ని మీ జీవితానికి సంబంధించిన శాశ్వతమైన అలవాటుగా మీరు చేసుకుంటే మీకు మేలు జరుగుతుంది. చూసారు కదండి, మేషరాశి వారి గురించి మనం పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన ఉన్న బెల్ ఐకాన్లో ఆన్ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా కనిపిస్తుంది. మీరైతే మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.